చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించిన ఓ వ్యక్తి అంత్యక్రియలకు ముందు స్పృహలోకొచ్చిన ఘటన రాజస్థాన్లోని ఝున్ఝునూలో వెలుగుచూసింది. అయినా అతడు కొద్ది గంటలకే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనలో ముగ్గురు వైద్యుల్ని అధికారులు సస్పెండ్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం రోహితాష్ కుమార్ బధిరుడు. అతడికి కుటుంబం లేదు. కొన్నేళ్లుగా ఒక షెల్టర్ రూమ్లో ఉంటున్నాడు. గురువారం అతడు అపస్మారక స్థితికి జారిపోయాడు. వెంటనే అతన్ని స్థానిక బీడీకే ఆసుపత్రికి తరలించి అత్యవసర వార్డులో చికిత్స అందించారు. వైద్యానికి స్పందించడం లేదని మొదట చెప్పిన వైద్యులు ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మరణించినట్లు ప్రకటించారు. అతడి దేహాన్ని రెండు గంటల పాటు మార్చురీలో ఉంచారు. పోలీసుల పంచనామా అనంతరం దేహాన్ని స్థానిక శ్మశానానికి తరలించారు. చితిపై ఉంచగా రోహితాష్ ఒక్కసారిగా శ్వాస తీసుకోవడాన్ని కొందరు గమనించారు. వెంటనే అంబులెన్స్ రప్పించి అతన్ని తిరిగి బీడీకే ఆసుపత్రికి తీసుకెళ్లారు. మెరుగైన చికిత్స కోసం శుక్రవారం అతన్ని జైపూర్కు తరలిస్తుండగా దారిలో మృతి చెందాడు. బాధితుడికి సరైన వైద్యం అందించడంలో నిర్లక్ష్యం వహించారన్న కారణంతో ముఖ్య వైద్యాధికారి సహా ముగ్గురు డాక్టర్లను జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. ఘటనపై దర్యాప్తునకు ఆదేశించారు.